అందరికీ నమస్కారం అండి. మరి హౌస్ వీడియో అయితే పూర్తిగా చూడండి. పదిహేడు లక్షలకే మరి తొంభై మూడు గజాల్లో ఓల్డ్ హౌస్ అండి. కొత్త హౌస్ అయితే కాదు, ఓల్డ్ హౌసే పదిహేడు లక్షలకు వస్తుందండి. తొంభై మూడు గజాలండి. ఇది సిటీ సెంటర్ అనమాట. కానీ ఇక్కడ ల్యాండ్ కాస్ట్ చూసుకుంటే ఈజీగా మీకు ఇరవై మూడు లక్షలు ఓన్లీ ల్యాండ్ కాస్టే ఉందండి. ఓకే, ప్రస్తుతం ఏదైతే ఈ హౌస్ ఉందో అదే విధంగా మనం మోడిఫికేషన్ చేయించుకొని పెట్టుకుంటే కనుక మీకు కారు కారు కూడా పట్టేస్తుందండి. లోపలికి కారు కూడా ఎక్కేస్తుంది. ఓకేనండి, చిన్న కారు పట్టేస్తుందండి. మీరు ఆ రోడ్డుకి ఏదైతే వాల్ ఉందో ఆ వాలు కొంచెం వెడల్పు చేసుకుంటే కారు పైన పెట్టేసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు దీన్ని డబుల్ బెడ్రూమ్ కూడా చేసుకోవచ్చండి. చిన్న చిన్న ఖర్చు చిన్న చిన్న ఖర్చు అంటే మీరు ఓవరాల్గా ఒక సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ అలా పెట్టుకోగలిగితే కనుక, అంటే ఈ సెవెంటీన్ ల్యాక్స్ కాకుండా మీరు ఇంకొక seven seven to eight lakhs అలా పెట్టుకోగలిగితే దీన్ని మీరు డబుల్ బెడ్రూమ్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చండి ఈజీ వేలో. ఓకేనండి, చక్కగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ దీనికి అంటే రెండు రూమ్ల హౌస్ అండి. ఇది రెండు రూమ్ల హౌసు, బయట పక్క వచ్చేసేసి బాత్రూమ్ ఉంటుందన్నమాట. ఓకేనండి, మీరు ఇక్కడ గమనించవచ్చు. నార్త్ వైపులో రెండు డోర్స్ ఉన్నాయండి. రెండు గుమ్మాలు ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా ఈస్ట్ ఫేసింగ్లో కూడా, అంటే ఈస్ట్లో కూడా ఒక డోర్ ఉందండి. ఓకే, దీన్ని మీరు ఒక కిచెను, ఒక డైనింగ్ హాలు, అదేవిధంగా రెండు బెడ్రూమ్స్ ఒక హాల్గా కన్వర్ట్ చేసుకుంటే కనుక, అంటే కన్వర్ట్ చేసుకోవడం కన్వర్ట్ చేసుకోవచ్చండి ఈజీగా. ఓకేనండి, కన్వర్ట్ చేసుకుంటే మీకు అప్పుడు కార్ పార్కింగ్ అయితే ఉండదండి. ఒక రెండు మూడు బైక్స్ అయితే పైన పెట్టుకోవచ్చు బ్రహ్మాండంగా. ఓకేనండి. సో డబుల్ బెడ్రూమ్గా దీన్ని ఈజీగా కన్వర్ట్ చేసుకోవచ్చండి. ఓకే, సో ఈ ప్రాపర్టీ మీద లోన్ కూడా వస్తుందండి. ఆల్రెడీ బ్యాంకులో లోన్ కూడా ఉంది. సో అది మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు, మీ పేరు మీదకి మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో ఈజీగా కన్వర్ట్ అవుతుందన్నమాట. ఓకే, సో ఆ ఏరియాలో చూసుకున్నట్టయితే ఈజీగా మరి మొత్తం ల్యాండ్ కాస్ట్ తొంభై మూడు గజాలు మరి ఇరవై మూడు ఇరవై నాలుగు లక్షల వరకు ఉందండి. ఓకే, గవర్నమెంట్ వాల్యూ కూడా చాలా బాగుంది. ఓకేనండి. సో దీన్ని డబుల్ బెడ్రూమ్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఏంటంటే హౌస్ ఎలా ఉంది, బాగా ఓల్డ్ హౌస్ లా ఉంది కదా అని అనుకోవచ్చు. ఓకే, ఓల్డేనండి, కానీ దీన్ని డబుల్ బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకుని చక్కగా దీన్ని రీమోడలింగ్ చేయించుకోవచ్చు అండి. ఈ రోజుల్లో మరి పదిహేడు లక్షలకి ఇలాంటి హౌసు ఆ ఏరియాలో అసలు ఎక్కడ రాదండి. మీరు గమనించుకున్నట్టయితే పక్కన ఉన్నటువంటి శాంతినగర్లో మరి గజం ఎంత ఉందో మీకు అందరికీ కూడా ఐడియా ఉందండి. ఎందుకంటే ఇల్లు గురించి వెతికే వాళ్ళందరికీ కూడా ఏ ఏరియాలో రేట్లు ఎలా ఉన్నాయంటే అనేది మ్యాక్సిమం మీకు ఐడియా ఉంటుందండి. ఓకే, మరి ఇలాంటి రీమోడలింగ్ చేయించుకొని చక్కగా డబుల్ బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకునే అవకాశం ఉన్నటువంటి ఓల్డ్ హౌసెస్ చాలామంది అడుగుతూ ఉన్నారు. ఓకేనండి. సో మరి ఇటువంటి అవకాశాన్ని ఎందుకు సద్వినియోగం చేసుకోకూడదండి? మీరు బ్రహ్మాండంగా సద్వినియోగం చేసుకోవచ్చు. సో ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కాల్ చేయండి, నేను మీకు హౌస్ చూపిస్తాను. ఫ్యామిలీతో రావడానికి మ్యాక్సిమం ట్రై చేయండి అండి. Okay, thank you so much.